అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జగనన్నయ్య మళ్ళీ కొన్ని ఎక్స్ట్రాలు మాట్లాడాడు. నేను అందుకని చెప్పి మా జగనన్నకు సమాధానం చెప్పడం కోసం మళ్ళీ వచ్చేసాను. జగనన్నయ్య, మిలిటరీ వాళ్ళు, NDRF వాళ్ళు, వీళ్ళందరూ వెళ్ళలేని ప్లేసులకి మన వాలంటీర్లు వెళ్తారు. అదే కదా నువ్వు చెప్పేది. మన వాలంటీర్లకి కమాండో ట్రైనింగ్ ఇచ్చాం, అదే కదా నువ్వు చెప్పేది. అసలు ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? వాళ్ళే కొన్ని ప్లేసులకి వెళ్ళలేకపోయారు, వీళ్ళు వెళ్ళిపోయి ఆహార పొట్లాలు పనిచేస్తారా? మరి నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు వాలంటరీగా, వాడు ఏం చేసేవాడు తెలుసా? 1, 2, 3 తేదీల్లో పెన్షన్స్ పనిచేసి ఇంట్లో కూర్చుని ఉండేవాడు, లేకపోతే టూర్లు వేసుకుంటూ ఉండేవాడు. వాలంటీర్లు ఇందుకే పనికొచ్చారు, నిజంగా చెప్తున్నా. అంత పెద్ద ఫ్లడ్స్లో వాలంటీర్లు ఏం చేయగలుగుతారు? కనీసం వాళ్ళకి ఈతొచ్చా? ఫిట్నెస్ లెవెల్స్ ఎంత? నువ్వు వాలంటీర్ని ఒక ఆర్మీ వాళ్ళతో లేదంటే ఒక NDRF వాళ్ళతో పోలుస్తున్నావే, అసలు నువ్వు చేసిన దానికి అసలు నిన్ను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. చాలా ప్రభుత్వ ధనాన్ని నీ కార్యకర్తల కోసం ఖర్చు పెట్టావు. వాళ్ళు నీ కార్యకర్తల వాలంటీర్లు చాలామంది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కోసం నిలబడతా అన్నాడు. కొన్ని సిచ్యువేషన్స్ చూస్తూ ఉన్నాడు. ఆ సిచ్యువేషన్స్ అయిపోగానే వాళ్ళలో కొంతమందికి, నిజాయితీగా పనిచేసిన కొంతమందికి అయితే ఖచ్చితంగా జాబులు వస్తాయని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా. ఇంకొక విషయం ఏంటంటే, ఏదే ఆ టాటా ఏసీలు ఏదైతే రేషన్ పంపిణీ కోసం హ్యాపీగా రేషన్ షాపులకు వెళ్ళేవాళ్ళు, ఆ 15 రోజుల లోపల ఎప్పుడైనా వాళ్ళకి తీరుకున్నప్పుడు వెళ్ళేవాళ్ళు, ఆ రేషన్ తెచ్చుకునేవాళ్ళు, ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. అది ఎంత సరౌండింగ్ ఎంత తిరిగినా సరే 2 కిలోమీటర్ రేడియన్స్లోనే కదా ఉండేది. నీ దయ వల్ల ఎప్పుడైతే ఈ టాటా ఏసీలు వచ్చాయో ఒకే ఒక్క రోజు వాళ్ళు ఏరియాకి వస్తారు. ఆ రోజు ఎన్ని పనులున్నా సరే వాళ్ళు ఆగాలి, ఆగేసి అక్కడ ఏలుముద్ర వేయాలి. ఆ రోజు ఏలుముద్ర వేయకపోతే వాడు కనిపించడు. వాడు వచ్చేది మహా అంటే 5-6 రోజులే, తర్వాత బండి వాడు ఇంటికాడ పెట్టుకుంటాడు. ఇందుకోసమా 5-6 రోజుల కోసమా నువ్వు వాళ్ళకి బండిలు తీసిచ్చింది? 5-6 రోజుల కోసం అందులో నువ్వు ఎంప్లాయీస్ని పెట్టింది? అదే నువ్వు చేసిన ఈ పనికి మాలిన పనికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి, అరే ఎలాగో ఖాళీగానే ఉన్నాయి కదా, ఫుడ్ సప్లై చేపిద్దాం వాళ్ళ కోసం అని చెప్పి, ఫుడ్ కోసం అని చెప్పి తీస్తే ఇదిగో జగనన్న చేసిన మంచి అని. అరే జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పనికి మాలిన పనికి అవి అలా నిరుపయోగంగా పడుంటే చంద్రబాబు నాయుడు వాటిని పనికొచ్చేలాగా ఒకసారి చేశాడు, ఓకేనా? అదైతే నీ మంచి కాదు. అసలు నీకేం సంబంధం? నీ సొంత డబ్బులతో ఏమైనా తీసుకున్నా? బ్రహ్మాజీ గారు ఒక ట్వీట్ చేశారు. ఏదే మన సినిమా యాక్టర్ బ్రహ్మాజీ గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంది? జగన్మోహన్ రెడ్డి రా, కదిలిరా, ఒక 1000 కోట్లు రెడీ చేసుకుందాం, ఇద్దాము, మనం మన కార్యకర్తలు అందరం విజయవాడకి వెళ్దాం, అక్కడ కూర్చుని విజయవాడని సూపర్ చేసి అప్పుడు మాట్లాడదాం చంద్రబాబు నాయుడుతో అని చెప్పన్నారు. నిజమే, బ్రహ్మాజీ గారు సూపర్గా ట్వీట్ చేశారు. ఎందుకంటారా, ఈడు చెయ్యడు, ఈ జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేయడు, విమర్శిస్తూ ఉంటాడు. మళ్ళీ లండన్కి వెళ్ళేటప్పుడు ఏదో ఒక పెద్ద ఇష్యూ చేయాలి కదా, అందుకని చెప్పి నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి మనుషులు వచ్చి ఏదైతే ఏపీలో విపత్తి జరిగిందో 44 మంది దాకా చనిపోయారు అని చెప్పారు. 34 మంది కృష్ణా జిల్లాలోనే చనిపోయారని చెప్పారు. మన యదవ జగన్మోహన్ రెడ్డికి ఏం జరిగిందంటే ఇక్కడ లెక్క వచ్చేసింది, ఏదైతే డెడ్ బాడీ లెక్క వచ్చేసింది. లెక్క రాగానే ఇతను ఒక సైకో, ఎప్పుడైతే శవము అతని చెవున వినిపిస్తుందో వెళ్ళిపోతాడు అక్కడికి. వెళ్ళిపోయి అధికార పక్షం పైన లేదంటే ఏదేదో మాట్లాడేస్తాడు, ఏదో చేస్తాడు, అంతా చంద్రబాబు నాయుడు కారణం అంటారు, అంతా పవన్ కళ్యాణ్ కారణం అంటారు. కానీ వీళ్ళు మట్టుకు గుమ్మం దాటరు. ఎందుకంటారా, నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో నీ ఇంటికి అంత పెద్ద వాల్ పెట్టించుకున్నావే ఎందుక? ఇలాంటి తుఫాన్లు వచ్చేసి మీ ఇల్లు కొట్టుకుపోకుండా ఉండాలని చెప్పా. ఒరే చేసేదన్నీ నువ్వే, కానీ నువ్వేం మాట్లాడుతూ ఉంటావు? చంద్రబాబు నాయుడు ఇంటిలోకి నీళ్ళు వస్తుందని చెప్పి గేట్లు ఎత్తేస్తారంట. అరే చంద్రబాబు నాయుడు అట్లాంటి వాళ్ళు కాదు. చంద్రబాబు నాయుడు నీళ్ళలోకి దిగుతాడు, మట్టిలోకి దిగుతాడు, బురదలోకి దిగుతాడు, అన్నీ చేస్తాడు. చంద్రబాబు నాయుడిని గత 4 సార్లుగా ఏపీ ప్రజలు చూస్తున్నారు. నిన్ను ఒక్కసారి చూసేసరికి నిన్ను చీ అని ఒక్కసారి ఆలోచించరా. 151 సీట్ల నుంచి ఒక్కసారిగా 11 సీట్ల గ్రాఫ్ పడిపోయిందంటే నిన్ను చీ అన్నారు. అయినా సరే నువ్వు ఇంకా ఈ దరిద్రపు సైకో రాజకీయాలు వదలకుండా ఏది పడితే అది మాట్లాడతా, ఏది పడితే అది చేస్తా. నిన్ను ప్రజలు చీ అన్నారు. నువ్వైతే లండన్ రెడీ అయిపోయావు, నువ్వు ఇంకా రావు, నువ్వు అక్కడే సెటిల్డ్. వెళ్తా వెళ్తా ఏదో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల మీద ఒక నిందేసి వెళ్ళాలని చెప్పి నిన్న అబ్బబ్బబ్బబ్బ నీ ఓవర్ యాక్షన్ చూస్తుంటే నేను చెప్పినట్టుగానే ఒక 1000 మందిని అయితే దించేసావు. దించేసి వాళ్ళైతే అబ్బా. ఇంకొక విషయం, ఈ 1000 మందే కాకుండా తెలంగాణలో వరదలు వచ్చాయి కదా, అంటే ప్రతి ఒక్కడికి తెలుసు తెలంగాణ భాష ఏంట్రా అని చెప్పి. ఆ తెలంగాణ భాషలో మాట్లాడిన భాషలను కూడా నువ్వు తీసుకొచ్చి ఈ మన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పెడతా, ఆ కింద మినిస్టర్ల ఫోటోలు వేస్తా, ఈ మినిస్టర్లు ఎందుకు పనికిమాలిన మినిస్టర్లు అని చెప్పి తెలంగాణ భాషలో చెప్తా ఉంటే ఇక్కడ వేస్తూ ఉంటే అసలు మీ సోషల్ మీడియా ఏంది? ఇండియాలో ఎక్కడే జరిగినా సరే దాన్ని తీసుకొచ్చి ఆంధ్రాలోనే పెడతారా? నిజంగా ఒక మాట అయితే చెప్తున్నా, 44 మంది చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. ఆ బుడమేరు వాగు పొంగి చనిపోవడం చాలా చాలా బాధాకరం. ఇటువంటి సందర్భంలో యాజ్ ఏ ప్రతిపక్షంగా మీ వాళ్ళు ఏం చేశారు? ఏ డివిజన్ అయినా దత్తత తీసుకున్నారా? లేదంటే ఏదైనా డివిజన్లో ఏదైనా కుటుంబాలకి సహాయం చేశారా? 1 కోటి రూపాయలు ప్రకటించావు. నీకన్నా సినిమా వాళ్ళు బెటర్ కదా, నీకన్నా సినిమా వాళ్ళు చాలా చాలా బెటర్, నీకన్నా ఫ్యాక్టరీస్ వాళ్ళు చాలా చాలా బెటర్, నీకన్నా కంపెనీ వాళ్ళు చాలా చాలా బెటర్. నీ పార్టీ తరపున కోటి రూపాయలు మాత్రమే ఇచ్చావు. ప్రజల సొమ్ము ఎంతో తిన్నావు, ఇసుకలో తిన్నావు, తర్వాత వచ్చి మందులో తిన్నావు, ఎన్ని రకాలుగా తినాలంటే అన్ని రకాలుగా తిన్నావు. ఏంది కోటి రూపాయలు నువ్వు ఇచ్చేది? కొద్దిగైనా సరే జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే పనులకి నీ మాటలకి సిగ్గుశరమైనా ఉండాలి. నిజంగా అయితే విజయవాడ ప్రజల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఎన్నో రకాలుగా చేసావు. ఈరోజు వాళ్ళు బాధపడుతుంటే ఏదో ఈరోజు వాళ్ళు మనస్తాపానికి గురైతే ఆడకెళ్ళి నువ్వు పిడేలు వాయిస్తా ఉన్నావు, నీకు ఇది తప్ప ఏది చేత కాదు అని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడు నువ్వు ప్రవర్తించే తీరు గురించి ఛీ తూ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటా ఉన్నారు. ఇక నుంచి అయినా సరే లండన్లోనే ఉండిపో జగన్మోహన్ రెడ్డి, నీలాంటోడు ఆంధ్రప్రదేశ్కి అవసరం లేదు, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకో, నేను చెప్పింది చెయ్యి.